హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు ప్లీజ్ హైప్ చేయండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number fifty two. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఈ రోజు నుంచి డైలీ సిరీస్ అనేది కంటిన్యూ చేస్తాను. హాస్పిటల్ నుంచి వచ్చేసాము, ఇక కథలోకి వెళ్ళిపోదాం. అభినవ్ అల్లరికి భార్గవి మొదట్లో చిరాకు పడేది, కానీ ఇప్పుడు మాత్రం లోలోపల నవ్వుకున్నా పైకి మాత్రం చిరుకోపంగా చూస్తూ, చాలా ఎక్కువ చేస్తున్నావు, పోనీలే పాపం ఆంటీ కూడా లేరు కదా అని నిన్ను భరిస్తుంటే పిచ్చి పిచ్చి కోరికలు అన్నీ వస్తున్నాయి నీకు, సైలెంట్గా తిను అని మెత్తగా మందలించింది భార్గవి. భార్గవి మాటల్లో కోపం ఉన్నా కానీ ఆమె ముఖం చూపు ప్రశాంతంగా ఉండడం చూసి ఆమెది ఉత్తిత్తి కోపమని అర్థమైపోయింది అభినవ్కు. అందుకే చిన్నగా నవ్వుతూ, చూస్తూ ఉండు భార్గవి, ఏదొక రోజు నీకు నువ్వే ప్రేమగా నాకు కొసిరి కొసిరి తినిపించే రోజు వస్తుంది, అప్పుడు చెప్తా నీ పని అని అన్నాడు నవ్వుతూ. అభినవ్ మాటలను పెద్దగా పట్టించుకోకుండా అతనికి కూర వడ్డిస్తూ, నేను తినిపించేది కేవలం నా కొడుక్కి మాత్రమే, మరీ ఎక్కువగా ఆశలు పెంచుకుంటే నీకే ఇబ్బంది అభినవ్, ఇప్పటికైనా నీ ఆలోచన మార్చుకో అని స్పష్టంగా చెప్పేసి తాను తినడం పూర్తి కావడంతో ప్లేట్ తీసుకుని సింక్ దగ్గరికి వెళ్ళింది భార్గవి. నా కొడుకు అనగానే అభినవ్ చూపులు భార్గవి బంపు మీదకి చేరాయి. భార్గవి సన్నగా ఉండడంతో బంపు బాగా పెద్దగా తెలుస్తుంది. కొద్ది రోజుల్లో పుట్టడానికి రెడీగా ఉన్న బేబీ సిద్ధార్థ్ బేబీ అని, ఆ బేబీకి తన తండ్రి కాలేడని తలుచుకోగానే అభినవ్ మనసు చేదు తిన్నట్టు అయిపోయింది. నువ్వు నాకు కొడుకువి కాకపోయినా నీకు డాడ్ అవ్వాలని, తండ్రి ప్రేమను పంచాలని, నిన్ను నీ మామ్ని ప్రేమగా చూసుకోవాలని ఎన్నో కలలు కంటున్నాను లిటిల్ హీరో. కానీ మీ మామ్ ఎప్పటికప్పుడు నా ఆశల మీద కోల్డ్ వాటర్ పోసేస్తుంది. మీ మామ్ని సరదాగా కిక్కిస్తూ ఉంటావు కదా, ఈసారి నా కోసం గట్టిగా ఒక కిక్కివ్వరా, నీ మాట వింటే అయినా మీ అమ్మ మనసు మారుతుందేమో అని మనసులో అనుకున్నాడు అభినవ్. అతని ఆలోచనలు సిద్ధార్థ్ వైపు వెళ్ళాయి. ఇంత ప్రేమను పంచే భార్యను వదులుకొని ఇప్పుడు కడుపులో బిడ్డను దూరం చేసుకొని ఫేక్ రిలేషన్స్లో బ్రతుకుతున్న సిద్ధార్థ్ బ్రతుకు ఓ బ్రతుకేనా అనిపించింది అభినవ్కు. ఈ ప్రేమ ఎప్పుడు ఇంతే వద్దన్నా వాళ్ళ వెంట పడుతుంది, కానీ కావాలని ఆరాటపడే వాళ్ళని కన్నెత్తి కూడా చూడదు అని నిర్లిప్తంగా అనుకున్నాడు అభినవ్.
నిషాని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చి ఇరవై రోజులైంది. మూడు వారాల బిడ్డతో ఆరోగ్యంగా ఉంది ఇప్పుడు. సిద్ధార్థ్ నిషాల పెళ్లి డేట్ ఫిక్స్ అవ్వడం వల్ల వెడ్డింగ్ ప్లానర్ని పిలిపించి రూమ్ అంతా డెకరేట్ చేస్తుంది నిషా. పనిలో పనిగా గదిలో ఇంకా కొద్ది గొప్ప మిగిలి ఉన్న భార్గవి జ్ఞాపకాలన్నిటినీ చెరిపేయాలనే ఉద్దేశంతో స్వయంగా దగ్గరుండి పనివాళ్ల చేత రూమ్ క్లీన్ చేపిస్తున్న నిషాకి ఒక అల్మరా అడుగు షెల్ఫ్లో ఏవో కొన్ని పేపర్స్ చాలా భద్రంగా దాచినట్టు కనిపించాయి. అవంతా జాగ్రత్తగా దాచిపెట్టడం ఉండడం నిషాలో కుతూహలం పెంచింది. ఆతృతగా వాటిని చేతుల్లోకి తీసుకుని చూడగానే అవన్నీ హాస్పిటల్ రిపోర్ట్స్ అని అర్థమైంది. ఆ రిపోర్ట్స్ ఎవరివో అని క్యూరియాసిటీగా ఓపెన్ చేసిన నిషాకి బిల్డింగ్ కూలిపోయి తన నెత్తి మీద పడినట్టు భూమి బద్దలై తను అందులో కూరుకుపోతున్నట్టు అనిపించింది. పెళ్లి కోసం ఇల్లు డెకరేట్ చేస్తున్న సమయంలో అనుకోకుండా నిషాకి కొన్ని మెడికల్ రిపోర్ట్స్ కనిపించాయి. వాటిని తెరిచి చూడగానే అవన్నీ భార్గవి రిపోర్ట్స్ అని అర్థమైంది. అయితే ఆ రిపోర్ట్స్ మధ్యలో ఒక పింక్ కలర్ ఎన్వలప్ కవర్ ఉంది. దాని మీద అందమైన చేతిరాతతో this is the best gift I can give you my husband Siddharth అని అక్షరాలు కనిపించాయి. బెస్ట్ గిఫ్టా, ఏంటిది అని ఆతృతగా దాన్ని అటు ఇటు తిప్పి చూసింది నిషా. అయితే ఆ కవర్ ఇప్పటి వరకు ఓపెన్ చేయలేదు అన్న విషయం అర్థం కాగానే ఆమె ఆతృత ఇంకాస్త పెరిగింది. భార్గవి లేనప్పుడు ఆమె ఇచ్చే గిఫ్ట్ ఎవరికి కావాలి? అయినా బెస్ట్ గిఫ్ట్ అంటే ఏమిస్తుందో, కనీసం సిద్ధార్థ్ దీన్ని ఓపెన్ కూడా చేయలేదు అంటే సిద్ధార్థ్ మీదే నా ప్రభావం బాగానే పనిచేసిందని నవ్వుకుంటూ కవర్ ఓపెన్ చేసిన నిషాకి లోపలున్నది చూశాక గుండాగినంత పనైంది. ఆ కవర్లో ఉంది భార్గవి ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ రిపోర్ట్. అందుకే నిషా అంత భయపడింది. అయిపోయింది, అంతా అయిపోయింది. ఈ రిపోర్ట్ సిద్ధార్థ్ చూడలేదు కాబట్టి నేను ఇన్నాళ్ళు ఇక్కడ ఉండగలిగాను. కానీ ఈ విషయం తెలిస్తే నా పరిస్థితి ఏంటి? నో, తెలియకూడదు, ఎప్పటికీ నేను తెలియనివ్వను అని గట్టిగా తీర్మానించుకొని అప్పటికప్పుడు ఆ రిపోర్ట్ తీసి తన సీక్రెట్ లాకర్లో దాచేసి వెంటనే తన తల్లి హేమాకి కాల్ చేసి విషయం చెప్పింది నిషా. అంతా విన్న హేమ తన కూతురికి కొన్ని జాగ్రత్తలు చెప్పి, ఈ విషయం నాకు వదిలేయ్, దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలో నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం ఇదంతా మైండ్లో పెట్టుకొని నీ ముంద మం నీ ముందున్న మంచి టైంని స్పాయిల్ చేసుకోకు అని హెచ్చరించి కాల్ కట్ చేసింది. భార్గవి ప్రెగ్నెంట్ అన్న వార్త నుండి బయటకు రావడానికి నిషాకి సుమారు రెండు గంటల సమయం పట్టింది. చివరికి ఎలాగోలా తన తల్లి ఇచ్చిన ధైర్యంతో ఒక స్థిర నిర్ణయానికి వచ్చేసింది. ఫ్యూచర్లో ఎప్పుడు ఏదో జరుగుతుందని భయపడుతూ ఇప్పుడు జరగాల్సిన తన పెళ్లిని నెగ్లెక్ట్ చేయకూడదు అనుకుంది.
ఒకసారి పెళ్ళైపోతే సిద్ధార్థిని, అవసరమైతే భార్గవిని కూడా కంట్రోల్ ఎలా కంట్రోల్ చేయాలో, అడ్డొచ్చే వాళ్ళని ఎలా అడ్డు తప్పించాలో ఆలోచించుకోవచ్చులే అనుకుని ఫ్రెష్ అయ్యి ఫ్రూట్ జ్యూస్ తాగి మళ్ళీ వెడ్డింగ్ ప్లానర్ దగ్గరికి వెళ్ళింది. అతనికి మనీ హెల్ప్ చేస్తుండగా సిద్ధార్థ్ భార్గవిల పెళ్లి ఫోటో ఉండే ప్లేస్ చూపిస్తూ, ఈ ఆయిల్ పెయింటింగ్ ఇక్కడ తగిలించండి, ఈ వాల్ చాలా డల్గా కనిపిస్తుంది, సో డబుల్ హ్యాపీనెస్ అని ఈ చార్ట్ దాని పక్కనే పెట్టండి అంటూ వాళ్ళని కమాండ్ చేస్తుంది నిషా. ఇక నిషా కొడుకు విషయానికి వస్తే ఆ బాబును చూసుకోవడానికి నానిని పెట్టింది నిషా. నిజానికి నిషా తన బిడ్డను ఎక్కువసార్లు పట్టుకునేదే లేదు. రోజులో ఎక్కువ మొత్తం ఆ బిడ్డ నాని చేతుల్లోనే ఉంటాడు. ఆ బాబుకి పాలివ్వాల్సి వచ్చినప్పుడు కూడా నానినే పట్టిస్తుంది. నిషా దగ్గర బాబుకి సరిపోయే పాలు ఉన్నప్పటికీ తన బాబుకి పాలు పట్టిస్తే తన అందం కోల్పోయి ముసలిదాన్ని అయిపోతానని నిషాకి చాలా భయం. అందుకే ఆ భయం వల్ల అందం మీద ప్రేమతో కొడుకుని కూడా దూరంగా ఉంచుతుంది. బాబు నాని చేతుల్లో పెరగడం సరికాదని ఇందిర ఎంత చెప్పినా ఆమె మాటలు పట్టించుకోలేదు. కొడుకుని తానే చూసుకునేలా ఉంటే దానికి నానిని పెట్టుకోవడం ఎందుకు, ఆమెకు జీతం ఇవ్వడం ఎందుకు అని నిషా వాదన. నిషా వెడ్డింగ్ డెకరేషన్ హడావిడిలో ఉండగా కింద హాల్లో నాని చేతిలో ఉన్న బాబు ఏడుపు అందుకున్నాడు. ఆ నాని బాబుని ఊరుకో పెట్టడానికి ఎంత ప్రయత్నిస్తున్నా నోటి వెంట ఉమ్ము కారుతూ ముఖం ఎర్రగా కందిపోయి గుక్కపెట్టి ఏడుస్తున్నాడు. బాబు ఏడవడం విన్న ఇందిర గదిలోంచి వేగంగా బయటకు వచ్చింది. నాని చేతిలో ఉన్న బాబుని ఎత్తుకొని ఊరుకో పెడుతూ, బాబుకు సరిపోని ఫుడ్ తీసుకున్నావా? నువ్వు డైట్ ఫాలో కావడం లేదా? నువ్వు సరిగ్గా తింటే బాబు ఎందుకు ఉమ్ము కారుస్తున్నాడు? పని చేయడానికి డబ్బులు ఎక్కువ వసూలు చేయడం కాదు, ఒప్పుకున్న పనిని శ్రద్ధగా చేసి చూపించాలని చెప్పి నాని మీద కోపంగా అరిచింది ఇందిర. ఇందిర ఆవేశం చూసి ఆ నాని బిక్క చచ్చిపోయింది. నిజానికి ఆమె డబ్బు తీసుకున్నందుకు గాను తన నెలల కొడుకుని కొడుక్కి పోతపాలు పట్టిస్తూ నిషా కొడుక్కి మాత్రమే చనుపాలు పడుతుంది. అయినా ఆ రోజు తనని పని దొంగని చేయడంతో నిజాన్ని చెప్పినా ప్రయోజనం లేదని సైలెంట్గా తల వంచుకుని వాళ్ళ మాటలు పడసాగింది ఆ నాని. బాబు విషయంలో మొదటి నుంచి ఆంటీ ముట్టనట్టు అంటే ముట్టనట్టు ఉంటున్న నిషా నామకరణం విషయంలో కూడా కల్పించుకోలేదు. ఆ స్మెర్ని అంత సిద్ధార్థ్ ఇందిరలే చూసుకోగా సిద్ధార్థ్ తన బాబుకి గౌరవ్ మహేంద్ర అని పేరు పెట్టాడు.
శివభక్తురాలైన ఇందిర మాత్రం తన ఆరాధ్య దైవం పేరు మనవడికి పెట్టాలని ఇంకా మురిసిపోయింది. ఆఫీస్లో వర్క్ చేస్తున్న సిద్ధార్థ్ తను చేసిన ఫైల్స్ టేబుల్ డ్రాలో పెట్టి లాక్ చేసి వెంటనే తన చేతి వాచీలో టైం చూసుకున్నాడు. టైం ఫైవ్ ఫార్టీ ఫైవ్ అవుతూ ఉండడం చూసి ఇంటికి వెళ్ళడానికి హడావిడిగా పైకి లేచాడు. సిద్ధార్థ్ తోటి ఫైల్స్ మీద సైన్ చేయించడానికి అప్పుడే లోపలికొచ్చిన కళ్యాణ్ సిద్ధార్థ్ బయటికి వెళ్ళడం చూసి ఇప్పుడు ఎక్కడికి రా వెళ్తున్నావు అని ఆశ్చర్యంగా అడిగాడు. కళ్యాణ్, నేను ఇంటికి వెళ్తున్నాను, ఏదైనా ఇంపార్టెంట్ విషయం ఉంటే నాకు కాల్ చేయి వస్తాను, లేకపోతే నువ్వే మేనేజ్ చేసుకో అని చెప్పి హడావిడిగా బయటకు వెళ్ళిపోతుంటే సిద్ధార్థ్ ఒక్క క్షణం ఆగు, ఇంపార్టెంట్ ఫైల్ మీద సైన్ చేయాలి, అవి అవయ్యాక అప్పుడు వెళ్ళు అని కళ్యాణ్ చెప్పడంతో రూమ్లో నుంచి బయటకు వెళ్ళిన వాడు లోపలికి తిరిగి వచ్చాడు. ఫైల్స్ మీద సైన్ చేస్తున్నప్పుడు సిద్ధార్థిని తదేకంగా చూశాడు కళ్యాణ్. కళ్యాణ్ చూపులకు ఇబ్బందిగా చూస్తూ ఏమైంది కళ్యాణ్ అని విసుగ్గా అడిగాడు సిద్ధార్థ్. కళ్యాణ్ తల అడ్డంగా ఊపుతూ ఏం లేదు అని చెప్పాడు. ఫైల్స్ మీద సైన్ చేసి టేబుల్ మీదకి విసిరేసి హడావిడిగా బయటికి వెళ్ళిపోయాడు సిద్ధార్థ్. అలా వెళ్ళడం చూస్తున్న కళ్యాణ్ గతాన్ని గుర్తు చేసుకున్నాడు. నిషా పరిచయం అవ్వకముందు సిద్ధార్థ్ ఎప్పుడూ ఓవర్ టైం పనిచేసేవాడు. కానీ నిషా పరిచయం అయ్యాక లేటుగా ఆఫీస్కి రావడం, అందరికన్నా త్వరగా వెళ్ళడం, ఒక్కోసారి కొన్ని రోజుల పాటు ఆఫీస్కి రాకుండా మానేయడం ఇలాంటివి తరచుగా జరుగుతున్నాయి. ఇప్పుడు ఆఫీస్ స్టాఫ్ కన్నా ముందే ఇంటికి వెళ్ళిపోతున్నాడు. అది కూడా తన కొడుకుని చూడ్డానికి అని కళ్యాణ్కి బాగా తెలుసు. నిషా రావడమే సిద్ధార్థ్ జీవితంలో మార్పు వచ్చింది అనుకుంటే ఇప్పుడు కొత్తగా కొడుకు పుట్టడం సిద్ధార్థిని మరింత మార్చిందని అర్థమైంది కళ్యాణ్కు. అతను తన నిట్టూర్పుని ఆపుకోలేకపోయాడు. కొన్ని రోజుల క్రితం తాను కలుసుకున్న భార్గవి కళ్ళ ముందు కదిలింది అతనికి. నిండు గర్భిణీగా ఉన్నా కూడా తన ప్రతి పని తానే స్వయంగా చేసుకోవాలని పట్టుపట్టింది. కడుపులోని బిడ్డకు అందరూ ఉన్నా కూడా ఆమె ఒంటరిగా జీవిస్తుంది. భార్గవికి కూడా ఏ టైంలో అయినా డెలివరీ అవ్వచ్చు. తను సాయం చేస్తానని కళ్యాణ్ అన్నా కూడా తన దగ్గరికి మళ్ళీ రావద్దని మాట తీసుకుంది భార్గవి. భార్గవికి మాట ఇవ్వడం వల్ల ఆమెను బాధ పెట్టడం ఇష్టం లేక దూరంగానే ఉన్నాడు కళ్యాణ్. భార్గవికి డెలివరీ టైంలో ఎలాంటి ఇబ్బంది కలగకుండా సురక్షితంగా బిడ్డను కనాలి, భగవంతుడా తన బాధ్యత నీదే అని మనసులోనే ప్రార్థించాడు కళ్యాణ్. సిద్ధార్థ్ ఆఫీస్ నుంచి త్వరగా ఇంటికి వెళ్ళిపోవడం చూసిన కళ్యాణ్ బెంగళూరులో భార్గవిని కలవడం గుర్తు చేసుకుని ఆమెకు సేఫ్ డెలివరీ కావాలని, తన బిడ్డతో పాటు సేఫ్గా ఉండాలని మనసులోనే కోరుకున్నాడు. సిద్ధార్థ్ ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకునేసరికి సాయంత్రం సిక్స్ థర్టీ అయింది. కార్ పార్క్ చేసి హడావిడిగా లోపలికి నడిచాడు. అతను వేసే పెద్ద పెద్ద అడుగులు చూస్తే కొడుకుని చూడ్డానికి ఎంత ఆతృతగా ఉన్నాడో ఇట్టే తెలిసిపోతుంది.
కింద ఉన్న రూంలోకి వెళ్ళగానే బాబుని ఎత్తుకుని ఉన్న నానిని చూశాడు సిద్ధార్థ్. మహిని గౌరవ్ మహేంద్ర సిద్ధార్థ్ బాబు నాకివ్వు అంటూ రెండు చేతులు చాపి నాని దగ్గర నుంచి బాబుని జాగ్రత్తగా ఎత్తుకున్నాడు. మొదటి రోజుతో పోల్చితే ఇప్పుడు చాలా సులువుగా బాబుని ఎత్తుకున్నాడు సిద్ధార్థ్. బాబు కూడా ఈ కొద్ది రోజుల్లోనే అలవాటైన సిద్ధార్థ స్పర్శను గుర్తించి అతని చేతుల్లో కుదురుగానే ఉంటున్నాడు. బాబు ఇప్పుడు కాస్త బాగున్నాడు. ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఆరోగ్యంగా కనిపిస్తున్నాడు. చర్మం మీద ముడతలు కూడా తగ్గిపోయి అందంగా స్మూత్గా ఉన్నాడు. సిద్ధార్థ్ బాబుని ఒడిలోకి తీసుకోగానే అక్కడే ఉన్న నాని సిద్ధార్థిని బాబుని మార్చి మార్చి చూడసాగింది. చాలా మంది పిల్లలు తమ తల్లిదండ్రుల పోలికలతో ఉండడం చాలా సహజం. కానీ మహిలో అటు సిద్ధార్థ పోలికలు కానీ నిషా పోలికలు కానీ ఏవీ కనిపించడం లేదు. అందుకే బాబు సిద్ధార్థ ఒడిలో ఉన్నప్పుడు ఇద్దరిలో పోలికలు చూడ్డానికి అన్నట్టు ఇద్దరిని పోల్చి చూడసాగింది నాని. అయితే ఆమెకు బాబులో ఎక్కడా సిద్ధార్థ పోలికలు కనిపించడం లేదు. పుట్టిన బాబు మరీ అంత అందవికారంగా లేడు. అలాగని సిద్ధార్థ అంత అందంగా కూడా లేడు. సాదాసీదాగా ఉన్నాడు. ఏ కోశానా వాళ్ళ నాన్న పోలికలు మాత్రం లేవు. ఇలా నాని తన ఆలోచనలో ఉండగానే ఆమె తనని తదేకంగా చూడ్డం సిద్ధార్థ గమనించాడు. ఆమె చూపులు అతనికి చాలా ఇబ్బంది కలిగించాయి. అందుకే ఎందుకలా చూస్తున్నావు అని చిరాగ్గా అడిగాడు. సిద్ధార్థ్ ఒక్కసారిగా అలా అడిగేసరికి బెదిరిపోయింది నాని. ఏ సమాధానం చెప్పాలో ఆమెకు అర్థం కాలేదు. అందుకే తడబడుతూ, అదేం లేదు సార్, మీ బాబు చూడండి ఎంత ముద్దుగా అందంగా ఉన్నాడో, త్వరగా పికప్ అవుతున్నాడు. ఆ కళ్ళు, ముక్కు, ముఖం ఇలా అన్నీ మీ పోలికలే చాలా ఉన్నాయి సార్. మీకు దగ్గరగా ఉన్నప్పుడు అచ్చు మీలాగే కనిపిస్తున్నాడు. అందుకే ఇంకేమైనా పోలికలు కనిపిస్తున్నాయేమో అని వెతుకుతూ చూస్తున్నా. ఇంతలో మీరు నన్ను చూసేశారు అంతే అని చెప్పి లేని నవ్వును బలవంతంగా తెచ్చుకుని నవ్విందామె. బాబు గురించి అబద్ధం చెప్పిందని ఆమెకు క్లియర్గా తెలుసు. కానీ బాబుకి సిద్ధార్థికి పోలికలు లేవని బయటకు చెప్పే ధైర్యం ఆమెకు లేదు. ఒకవేళ పొరపాటున ఆమె నోరు జారితే ఏమైనా ఉందా? ఆ ఇంట్లో వాళ్ళు ఆమెకి ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారో ఆమెకు తెలుసు. పైగా అనరాని మాటలని బయటకు గెంటేసినా గెంటేస్తారు. అందుకే తనకు సంబంధం లేకుండా అందులో తలదూర్చడం తగదని ఏదో నోటికొచ్చింది చెప్పేసి సైలెంట్గా పక్కకు తప్పుకుంది.
నాని మాటలు విన్న సిద్ధార్థ్ నవ్వుకుంటూ కొడుకు మెత్తని బుగ్గలను మునివేళ్లతో సుతిమెత్తగా గిల్లి ఆ చెంపలను ముద్దాడుతూ పరీక్షగా చూశాడు. తన పోలికలేమన్నా కనిపిస్తున్నాయేమో అని కళ్ళు చిట్లిస్తూ చూశాడు. బాబు అందంగానే ఉన్నాడు, కానీ ఆమె చెప్పినట్టు ఏ కోసానా ఏ కోసానా తన పోలికలున్నట్టు అనిపించలేదు. అయినా అప్పుడే పుట్టిన పిల్లలు కదా, అలానే ఉంటారు. రోజురోజుకి ఎదిగే కొద్దీ పోలికలు కనిపిస్తున్నాయి. తనలానే తన కొడుకు కూడా పొడవుగా అందంగా ఉంటాడని మనసులోనే అనుకున్నాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ బాబుని ఎత్తుకుని ఆడిస్తూ ఉండగా పైనుంచి మెట్లు దిగి వచ్చిన నిషా నడుము మీద రెండు చేతులు పెట్టుకొని సిద్ధార్థ్ని నవ్వుతూ చూసింది. సిద్ధార్థ్ ఆ బాబుని జాగ్రత్తగా పొదివి పట్టుకుని లాలనగా పసిబిడ్డను చూస్తూ ఉండిపోయాడు. అప్పుడే నిషా కిందకి దిగి దగ్గరకు వచ్చింది. ఆమె ముఖం చూస్తే రోజంతా తీరిక లేకుండా పనిచేసి బాగా అలసిపోయినట్టుగా అనిపిస్తుంది. నటిస్తుందో నిజంగానే అంత నీరసంగా ఉందో తెలియనంతగా నీరసంగా కనిపిస్తుంది. సిద్ధార్థ్ దగ్గరకు వచ్చి బాబు వంక కనీసం చూడని కూడా చూడకుండా, సిద్ధార్థ్ మన ఇంటిని డెకరేట్ చేయమని వెడ్డింగ్ ప్లానర్ని పిలిపించాను. అతను వర్క్ చాలా బాగా చేశాడు. మన రూమ్లో కూడా చాలా చేంజెస్ చేయించాను. నీకు అవి బాగా నచ్చుతాయి, ఒకసారి చూద్దు గాని రా అని నవ్వుతూ పిలిచింది నిషా. పెళ్లి గురించిన ఏర్పాట్ల గురించి నిషా మాట్లాడుతున్నప్పుడు ఆమె కళ్ళల్లో ఆశలు మతాబుల్లా వెలుగుతుంటే ముఖంలో మెరుపులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎంతసేపటి నుంచి మాట్లాడుతున్నా కానీ సిద్ధార్థ చేతిలో ఉన్న తన కొడుకు వైపు ఒక్కసారి కూడా కన్నెత్తి చూడలేదు. దగ్గరకొచ్చి ప్రేమగా ఎత్తుకోలేదు. కడుపును పుట్టిన కొడుకు కన్నా ఐదు రోజుల్లో జరగబోయే తన పెళ్లి గురించి ఆమె కలలు కంటుంది. పెళ్లి కూతుర్లా పెళ్లిపీటల మీద ఎంత అందంగా ఉంటానోనని ఊహల్లో తేలిపోతూ తెగ మురుసుకుపోతుంది. డిన్నర్ చేసి అభినవ్ వెళ్ళిన తర్వాత ప్రతిరోజు లాగానే చల్లగాలికి తిరగడం కోసం అపార్ట్మెంట్ నుంచి బయటకు వెళ్ళింది భార్గవి. ఆ రోజు పున్నమి వెన్నెల కురుస్తూ ఉండగా ఆ చల్లని వెలుతురులో కుడి చేతిలో నడుము పట్టుకొని ఎడమ చేతిలో కడుపును పాముతూ నెమ్మదిగా అడుగులు వేస్తుంది భార్గవి. కొద్దిసేపు బయట లాన్లో నడిచి రాత్రి తొమ్మిది అవుతుండగా నెమ్మదిగా నడుము పట్టుకుని భారంగా అడుగులు వేస్తూ లిఫ్ట్ దగ్గరికి వెళ్ళింది. తమ షిఫ్ట్ పూర్తి చేసుకుని అదే టైంకి లిఫ్ట్లో పైకి వెళ్ళడానికి వచ్చిన కొంతమంది అమ్మాయిలు భార్గవి రావడం చూసి ఆమె కోసం లిఫ్ట్ ఆపారు. కానీ వాళ్ళెవరికీ భార్గవి పరిచయం లేకపోవడంతో ఆమెను పట్టించుకోకుండా కబుర్లు కంటిన్యూ చేశారు. ఆ గుంపులోంచి ఒక అమ్మాయి, మీరెవరైనా మంచి ఫ్లాట్ తీసుకోవాలని అనుకుంటున్నారా అని తన ఫ్రెండ్స్ని అడిగింది. తీసుకోవాలని ఉంది కానీ నేను ఇంకా ఎలాంటి ప్లాన్స్ చేసుకోలేదు అని నీరసంగా చెప్పింది ఒక అమ్మాయి. వాళ్ళ మాటల్ని బట్టి వాళ్ళు రూమ్మేట్స్ అని అర్థమైంది భార్గవికి. సైలెంట్గా ఉండి వాళ్ళ మాటలు వినసాగింది. ప్లాన్స్ గురించి పక్కన పెట్టు, కానీ ఇప్పుడు ఒక అదిరిపోయే ఆఫర్ మార్కెట్లోని షేక్ చేస్తుంది. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపులో ఫ్లాట్ ఇవ్వబోతున్నారు. కాకపోతే ఇక్కడ కాదులే, మన హైదరాబాద్లో అని ఉత్సాహంగా చెప్పింది ఆ అమ్మాయి. వాట్, హైదరాబాద్లో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపుకి ఫ్లాటా? ఇదెలా కుదురుతుంది? ఇప్పుడు హౌసింగ్ రేట్లు అవ ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇంత డెవలపర్లు అంత తక్కువ రేట్లు పెంచుకుంటూ పోతున్నారు. అదేదో ఫ్రాడ్ అయి ఉంటుంది. కనీసం ఫైవ్ పర్సెంట్ తగ్గించి కూడా ఎవరూ ఉండడం లేదు. నమ్మలేనట్టు కొట్టిపారేసింది ఒక అమ్మాయి. మిగిలిన వారికి కూడా న్యూస్ నమ్మడానికి చాలా కష్టంగా అనిపించింది. ఓ పిచ్చి మొద్దులు, మీరు ఈ న్యూస్ ఇంకా చూడలేదా అని ఫస్ట్ అమ్మాయి ముసిముసిగా నవ్వుతూ అని, వైజాగ్ని బేస్ చేసుకొని బిజినెస్ చేసే A K multinational company C E O Siddharth మీ అందరికీ తెలుసు కదా. ఆ కంపెనీ ఓన్లీ సాఫ్ట్వేర్ బిజినెస్ కాకుండా రియల్ ఎస్టేట్లో కూడా ప్రసిద్ధి చెందిందని అందరికీ తెలుసు. ఆ సీఈఓ తన మ్యారేజ్ సందర్భంగా తన ఫ్లాట్ అన్నింటికీ రేపు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపులో ఇస్తున్నారు. ఆఫీస్ అయినా రెసిడెన్షియల్ అయినా రేపు ఒక్కరోజు కొన్న దాంట్లో కొన్ని వేల రూపాయల్ని సేవ్ చేసుకోవచ్చు. మనలాంటి వారికి ఇది గోల్డెన్ ఆపర్చునిటీ అని సంతోషంగా చెప్పింది ఆ అమ్మాయి. ఆమె న్యూస్ చెప్పగానే అక్కడున్న అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యంలో నుంచి తేరుకుండానే గబగబా తమ ఫోన్ తీసి ఆ న్యూస్ నిజమో కాదో అని, ఒకవేళ నిజమైతే తాము ఆ గోల్డెన్ ఆపర్చునిటీ మిస్ చేసుకోకూడదని వాళ్ళ ఆలోచన. లిఫ్ట్లో ఉన్న అందరూ ఆ న్యూస్ విని ఎంతో సంతోషించారు, ఒక్క భార్గవి తప్ప. సిద్ధార్థ్ పెళ్లి అని వినగానే భార్గవి గుండెల్లో కలుక్కుమంది. ఆమె కళ్ళల్లో నీళ్లు సుడిలా తిరగగా కడుపులో ఉన్న బిడ్డపై చెయ్యి వేసి బాధగా పట్టుకుంది భార్గవి. మరి తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.